నమస్తే అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అగ్రరాజ్యం అమెరికా ఎన్నికల బరిలో ఉంది ప్రస్తుతం. ట్రంప్, కమలా హారిస్ ఇద్దరు పోటీ పడుతున్నారు. రైట్. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే అక్కడ చాలా విచిత్రమైన సమస్య తలెత్తింది. సమస్య చిన్నదే ప్రస్తుతానికి, కానీ ఎప్పటికైనా అడ్రస్ చేయాల్సిన ఒక సమస్య ఇది. ఎప్పుడో పదిహేనేళ్ల క్రితం, పద్దెనిమిది ఏళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం పిల్లలతో అమెరికాకి మైగ్రేట్ అయిన వాళ్ళు వివిధ దేశాల నుంచి చాలామంది ఉన్నారు, ఒకళ్ళిద్దరుగా. ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇరవై ఒక్క సంవత్సరానికి వచ్చేసారు. ఇప్పుడు అక్కడ సమస్య ఏమిటంటే అమెరికా చట్టాల ప్రకారం వాళ్ళ పేరెంట్స్ కనుక గ్రీన్ కార్డు వస్తే వీళ్ళు కూడా ఆ కార్డు ఆధారంగా అప్లై చేసుకుని అక్కడ సెటిల్ అవ్వచ్చు. ఇరవై ఏళ్ల నుంచి కూడా గ్రీన్ కార్డు కోసం అప్లై చేస్తూ అది రిజెక్ట్ అవుతూ అక్కడ ఉద్యోగాలు చేస్తూ కంటిన్యూ అవుతున్న వాళ్ళు చాలామంది డిఫరెంట్ వీసాల మీద. అది work visa, H one visa, I don't know what the visa are, category నాకు తెలియదు, కానీ వీసాల మీద అక్కడ పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి గ్రీన్ కార్డ్స్ రాలేదు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటంటే గ్రీన్ కార్డు రాని కారణంగా తల్లిదండ్రులైతే ఉద్యోగాలు వాళ్ళ వీసాలతో చేసేస్తారు, కానీ వాళ్ళకున్న వీసా ఆధారంగా పిల్లలకి ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని అక్కడ ఉండనివ్వరు. They have to migrate. ఎక్కడికి మైగ్రేట్ కావాలి? వాళ్ళ సొంత దేశాలకు మైగ్రేట్. వాళ్ళు ఏ దేశాల్లో అయితే పుట్టారో ఆ దేశాల్లో మైగ్రేట్ కావాలి. ఎందుకంటే వాళ్ళ ఒరిజినల్ పాస్పోర్ట్ ఆ దేశానికి సంబంధించింది కాదు, వాళ్ళు అక్కడికి మైగ్రేట్ కావాలి. అయితే ఈ పిల్లలు వాళ్ళకి ఆరు నెలల వయసు, ఏడాది వయసు, రెండేళ్ల వయసు ఉన్న టైంలో అక్కడికి వెళ్ళారు తల్లిదండ్రులతోటి. వాళ్ళ చదువులు అక్కడే సాగాయి. వాళ్ళ సంబంధ సంబంధాలు అంటే రిలేషన్షిప్స్ అంటే I mean friends కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవన్నీ అక్కడే ఉన్నాయి. వాళ్ళకి కల్చరల్ అటాచ్మెంట్ అక్కడే ఉంది, ఇది కాదు. ఎందుకంటే వాళ్ళు పెరిగిన వాతావరణం అంతా అక్కడే. ఎప్పుడో ఏడాదికి ఒకసారి, రెండేళ్ళకి ఒకసారి గ్రాండ్ పేరెంట్స్ని చూడడానికి, ఇంకోళ్ళు చూడడానికి ఏదైనా ప్రోగ్రామ్కి రావడం తప్పిస్తే వాళ్ళ కార్యక్రమాలన్నీ వాళ్ళ ఇవన్నీ అక్కడే. ఇప్పుడు వాళ్ళందరినీ మీరు మీ దేశం వెళ్ళిపోండి అని అమెరికా చట్టం చెప్తుంది. దీని మీద చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే భారత సంతతికి చెంది అక్కడ ఆల్రెడీ సెట్ అయిన కొంతమంది, అంటే సుమారుగా నలభై మంది ప్రతినిధుల చేత వాటి మీద సంతకాలు పెట్టించి అమెరికన్ దీనికి కాంగ్రెస్కి పంపారు. దీనికి కాస్త పరిశీలించండి, పాజిటివ్గా ఇచ్చేయండి.
అంటే పిల్లలు తల్లిదండ్రులను వదిలేసి ఇరవై ఏటో ఇరవై ఒకటో ఏటో వేరే చోట వరకు సెటిల్ అవ్వడం, తల్లిదండ్రులు అక్కడ ఉంటారు, వీరు ఇక్కడ ఉంటారు. ఇది ఒక కొత్త సమస్య. అంటే వాస్తవానికి మనం ఇండియాలో ఇరవై ఏళ్ళు వచ్చిన తర్వాత పై చదువుల కోసం, పై ఉద్యోగాల కోసం పిల్లలు అక్కడికి వెళుతున్న సందర్భం మనం కూడా ఫేస్ చేస్తాం. ఇక్కడ కూడా అంటే తల్లిదండ్రులు వదిలేసి పిల్లలు చదువుల కోసం వెళుతున్నారు, అక్కడ తల్లిదండ్రులు వదిలేసి పిల్లలు బలవంతంగా ఇక్కడికి రావాల్సిన పరిస్థితి. రెండింటికి వేరియేషన్ ఏంటంటే అది ఇష్టపూర్వకంగా జరుగుతున్న ప్రక్రియ, ఇది అయిష్టంగా చట్టం కారణంగా వాళ్ళు బయటకు రావాల్సిన పరిస్థితి. రెండింటికి తేడా అంటే సిమిలారిటీస్ కనపడతాయి కానీ తేడా చాలా ఉంది. సో దీన్ని ఎన్నికల టైంలో ఎట్లా అడ్రస్ చేస్తారు ఏమిటి అనే దాని మీద ఇంకా స్పష్టత రాలేదు, కానీ డిస్కషన్స్ డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. ఇది ఒక యాంగిల్. రెండోది, మనం అంటే కొంచెం వెనక్కి వెళ్తే ట్రంప్కి మన దగ్గర కేసీఆర్కి లేదా మొన్న చెప్పిన సిద్ధరామయ్యకి చాలా పోలికలు ఉన్నాయి. వీళ్ళు ఏమంటున్నారంటే స్థానికుల ఉద్యోగాలు స్థానికులకే అంటున్నారు. దాంట్లో మెరిట్ ఇంకోటి ఇంకోటి ఆ సంగతి ప్రస్తావించట్లేదు వీళ్ళు. సరే, ఎంత కావాలి ఏమిటి అంటే సిద్ధరామయ్య అయితే okay, he said twenty five seventy percent ఒకటి, ఫిఫ్టీ పర్సెంట్ ఒకటి, ఏది administration side fifty percent, non administration side seventy percent స్థానికులకు కన్నడకులకు ఇవ్వాలి అని. I think ఇంతకుముందు కేసీఆర్ కూడా ఇక్కడ ఇటు ఇక్కడ అటువంటి ఆలోచనతో చేసాడు, నాకు గుర్తుంది. జగన్ చేశాడు అక్కడ, రైట్. ఇప్పుడు రేపు పొద్దుట కనుక ఎలక్షన్స్లో ట్రంప్ ఎలక్ట్ అయితే వీళ్ళందరూ ఇన్వేరియబుల్గా వాళ్ళ సొంత దేశాలకు రావాల్సి ఉంటుంది. సరే, అది బలవంతంగా వస్తారు, దానివల్ల ఈ దేశానికి లబ్ధి ఏమిటి, ఇదంతా వేరే చర్చ. But surely it is an issue. రేపు పొద్దుట అంటే ఇట్లా కనుక పంపేయడం మొదలైతే దీనివల్ల ఓకే, అంటే వీళ్ళు ఎక్కడికైతే వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తారో ఆ దేశాలకి కొంత అడ్వాంటేజ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఫారెన్లో ఇవి ఎక్కడో అంటే ఈ మంచి స్కిల్డ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ చదువుకుని ఉంటారు, వాళ్ళు వస్తారు, వాళ్ళ వల్ల దీనికి లాభం. కానీ బట్ పిల్లలకి తల్లిదండ్రుల మధ్య బలవంతంగా విడదీసే పరిస్థితి ఏదో అది ఉన్న పరిస్థితి అది ఇబ్బందికరంగా పరిణమిస్తుంది. Okay, let us see America ఏం చేస్తుంది ఏమిటి అనేది తెలియదు కానీ but surely it is an issue during elections which will impact the outcome to some extent.